అందరికీ నమస్కారం. ఈ వీడియో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫామ్లలో నిర్ణయాల దొంగలు పడుతుర్రంట. మనకు వరంగల్లో తెలిసిన అన్న వాళ్ళ దాంట్లో పడ్డారు, ఇంకొక ఆడ పడ్డారు. నాకు ఉదయం ఫోన్ చేసి చెప్పారు జాగ్రత్త రవి అని. అందుకనే మీరు కూడా కంపల్సరీ కొత్తగా ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళు, ఇప్పుడు ఫామ్ పెట్టిన వాళ్ళు కూడా చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకోండి. మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్లో సీసీ కెమెరాలు పెద్ద ఖర్చు ఏం కాదు. దాంతోపాటు నైట్ పూట కంపల్సరీ ఒక మనిషి మీ అక్కడ పండుకునేటట్టు చూడండి. ఎందుకంటే మనం ఇన్ని ఇంత ఖర్చు పెట్టి ఇంత సాదుకునే అని ఎవరో తీసుకపోతే అవి రికవరీ కావాలంటే చాలా కష్టం. వాడు ఎక్కడికో తీసుకుపోతాడు, అమ్ముకుంటాడు. తర్వాత మనం పోలీసుల కంప్లైంట్ ఇచ్చినా కానీ అది అయ్యేది కాదు, పోయేది కాదు. అందువల్ల ముందు జాగ్రత్తగా మనం ముందే అన్నీ ప్రిపేర్ అయ్యి అక్కడ మనిషి నైట్ పండుకునేటట్టు చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకొని మనం ఎప్పుడు జాగ్రత్తగా చూసుకో. ఎందుకంటే ఫామ్స్ మొత్తం బయటకు ఉంటాయి, మ్యాక్సిమము బయట దూరంగా పెట్టుకుంటారు కాబట్టి జాగ్రత్తగా పెట్టుకో జాగ్రత్తగా చూసుకోవాలి. అక్కడ మనం మనం పెట్టుకున్న జీతగాళ్ళ మీద కూడా ఒక్కొక్కసారి మనం నిఘా వేసి ఉంచాలి. అసలు పరిస్థితి ఏం జరుగుతుంది ఏందనేది చెప్పలేము, ఎవరిని నమ్మేటట్లేదు కదా. మనం లక్షలలో పెడుతున్నాము. కొత్తగా ఫామ్ వచ్చే వాళ్ళు కంపల్సరీ మాత్రం ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోండి. సీసీ కెమెరాలు మీకు చుట్టుపక్కల ఎవరన్నా తిరుగుతున్నట్టు డౌట్ వస్తే మాత్రం ఏమంటే హండ్రెడ్ కాల్ చేయండి. హండ్రెడ్ ఎందుకంటే పోలీసు వాళ్ళు వచ్చి విచారణ చేస్తారు. ముందు జాగ్రత్త మనం ప్రిపేర్ కావడం బెటరు. అందుకనే మనము కొత్త పాతగా ఫామ్ ఉన్న వాళ్ళకి పెద్ద ఇబ్బంది లేదు, అన్న అవగాహన ఉంటే కొత్తగా వచ్చే వాళ్ళకే ఇబ్బంది అనమాట. అందుకని మీరు కంపల్సరీ మీరు దగ్గరుండి చూసుకొని మీరు జాగ్రత్తగా ఉండకుంటే ఈ దొంగల బారిన పడే అవకాశం ఉన్నది. ఇప్పుడు బక్రీద్ టైం కదా, బాగా ఇటువంటివి జరుగుతుంటాయి. అందుకనే జాగ్రత్తగా ఉండండి. నిన్న పాపం ఇరవై ఇరవై పోయినాయి. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.